చేస్తారు. ఐడెంటిఫికేషన్ ఆఫ్ రిలీఫ్ సెంటర్స్, అక్కడ ఎవరెవరు రిసోర్స్ పర్సన్ ఉంటారు, రిలీఫ్ సెంటర్స్ లో మీరు అరేంజ్ చేయాల్సిన ఇది. అది సెకండ్. రిలీఫ్ సెంటర్స్ అన్ని చోట్ల అలర్ట్ your staffs identify చేసి పోల్స్ కొద్దిగా వీక్ గా ఉన్న పోల్స్ కింద పడతాయి చేయాలి.
ఓకే.
ఓకే, then మనకు మీకు లిస్ట్ ఆఫ్ ఎక్విప్మెంట్స్ రిపోర్ట్ మనకు ఇక్కడ కంట్రోల్ రూమ్ కి ఇచ్చేసేయండి. మీకు ఎన్ని మీ దగ్గర చేసి three days totally cut off అయితే మనము బోట్స్ నుంచి వెళ్ళి వారికి ఫుడ్ ఇవ్వాలి, ఆ రకం నుంచి పీపుల్ ని షిఫ్ట్ చేసి తీసుకురావాలంటే దానికి బోట్స్, లైఫ్ జాకెట్స్ అవి అన్ని. సో అది మీరు వార్డ్ వైజ్ ఎస్పెషల్లీ ఎఫెక్ట్ అవుతున్న వార్డ్లో లేయింగ్ ఏరియాస్ ఏదైతే ఐడెంటిఫై చేసి ఉన్నారో వార్డ్ వైజ్ కు ఒక ప్రొసీజర్.